శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నీవు నాకు సమకాలీకుడు. సూర్యుడు ఇరవై ఎనిమిది చతుర్యుగములకు పూర్వుడు. అట్టి సూర్యునకు నీవు ఈ కర్మయోగమును చెప్పుట ఎట్లు సంభవించును? ఇది యథార్థమని నేనెట్లు విశ్వసింతును కృష్ణ అని అర్జునుడు క్రిందటి భాగంలో అడిగాడు. ఈ విధముగా అర్జునునకు శ్రీకృష్ణుడు భగవంతుడని తెలిసినను తెలియని వాని వలె అడుగుట అతని ఆశయము ఇట్లు కనిపించుచున్నది. సమస్తమైన హేయ గుణములు లేనివాడు, కళ్యాణ గుణములకు పెన్నిది అయిన సర్వేశ్వరుడు, సర్వజ్ఞుడు, సత్య సంకల్పుడు. అతడు కోరిన కోరికలన్నీ వెంటనే సిద్ధించును. అట్టి శ్రీమన్నారాయణమూర్తి కర్మవశులైన దేవ మనుష్యాదుల వలె జన్మించెను. అట్టి స్వామి యొక్క జన్మ ఇంద్రజాలము వలె అసత్యమైనదా లేక సత్యమైనదా? సత్యమైనదని పేర్కొన్నచో అతని జన్మ ప్రకారం ఎట్లుండును? ఆ పరమాత్మ దేహం ఎట్లుండును? అతడు జన్మించుటకు కారణమేమి? అతడు ఎప్పుడు ఎందులకు జన్మించును అనే ప్రశ్నలు అతని మదిలో ఉన్నట్లు కనిపించును. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా చెబుతున్నాడు. బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్త పరంతప. అర్జున, నేను నీవు చాలా జన్మలనెత్తితిమి. గడచిన జన్మల గురించి అనగా పూర్వజన్మలన్నీయు నాకు తెలియును, కానీ నీకు పూర్వజన్మ జ్ఞానము లేదు. బహూనిమే అని తనకు చాలా జన్మలు గడిచినట్లు చెప్పుట వలన, తవచ అని నీకు కూడా చాలా జన్మలు గడిచినవి అని చెప్పుట వలన జన్మ అనునది సత్యమైనదని తెలియచున్నది. తాను అవతరించిన విధమును, అవతార శరీరము యొక్క యథార్థ స్వరూపమును, అవతార ప్రయోజనమును ఈ విధముగా తెలుపుచున్నాడు. నేను జనన మరణములు లేనివాడను. నా స్వరూపము అవ్యయమైనది. సమస్త ప్రాణులకు నేనే ఈశ్వరుడను. అయినప్పటికీ నా స్వభావమును అనుసరించి నా మాయ వలన, నా సంకల్పము వలన అవతరించుచున్నాను.
అజత్వము, అవ్యయత్వము, సర్వేశ్వరత్వము మొదలైన సమస్త భగవత్ స్వభావములను వదలకుండా నా యొక్క స్వభావముననుసరించి నా దివ్య స్వరూపముతో స్వేచ్ఛగా అవతరించుచున్నాను. ఇచట ప్రకృతి అను పదమునకు స్వభావము అని అర్థము చెప్పుకొనవలెను. పరమాత్మ స్వరూపము యజుర్వేదమున చీకటికి చాలా దూరముగా సూర్యుని వంటి రూపమున ఉండునని, సామవేదమున రజోమయము క్షణభంగురము అయిన ఈ లోకమునకు దూరమున ఉండునని, చాందోగ్యోపనిషత్తులో ఆదిత్యుని యందు బంగారు రూపమున పురుషుడుండునని, అదే ఉపనిషత్తు పరమాత్మ ప్రకాశము వంటి రూపు సత్య సంకల్పము, ఆకాశాత్మ, సర్వకాముడు, సర్వగంధుడు, సర్వరసుడుగా ఉండునని తైత్తరీయోపనిషత్తులో మనోమయుడు అనగా ఇచ్ఛాస్వరూపము కలవాడుగా అమృతమయుడు, హిరణ్మయుడు అయిన పురుషుడని యజుర్వేదమున విద్యున్మయముడైన అనగా ప్రకాశ రూపుడైన పురుషుని నుండి సమస్త నిమిషములు అనగా కాలము పుట్టెనని బృహదారణ్యకోపనిషత్తున అతడు పీతాంబరుడని చెప్పబడినది. మాయా వయునం జ్ఞానం అను వేద నిఘంటువును అనుసరించి మాయా శబ్దమునకు జ్ఞానమని అర్థము. భగవంతుడు తన మాయ వలన సమస్త ప్రాణుల యొక్క శుభాశుభములను తెలుసుకొనును. అనగా ఆత్మజ్ఞానముచే లేక ఆత్మ సంకల్పముచే వాటిని తెలుసుకొనునని భావము. ఎట్టి దోషములు లేక సమస్త కళ్యాణ గుణగణములు కలిగియుండుట అనే పరమాత్మ స్వభావమును వదలకుండా ఆత్మసంకల్పముతో దేవ మనుష్యాది రూపమున ఆవిర్భవించుచున్నాడు. యజుర్వేదము కూడా జన్మలేని పరమాత్మ అనేక విధముల జన్మలనెత్తుచున్నాడని చెప్పుచున్నది. అనగా సామాన్య మానవుల వంటి జన్మ ధరింపక స్వసంకల్పముతో పైన పేర్కొన్నట్లు దేవతాది రూపమున జన్మనెత్తుచున్నాడని అర్థము. గీతలో అర్జున, నీకు నాకు అనేక జన్మలు గడిచినవని, ఇంకొక చోట అప్పుడు నేను జన్మిస్తాను అని, మరి ఒక చోట నా దివ్యమైన జన్మను దివ్యమైన కర్మను చక్కగా తెలుసుకున్నవాడు అని చెప్పబడినది. ఈ విధముగా వేదములయందు ఇతరత్ర పూర్వాపర విరోధమేమీ లేక భగవంతుని దివ్యావతారము గూర్చి చెప్పబడినది.
జన్మకాలమాహ. భగవంతుడు ఎప్పుడు అవతరించునో చెప్పబడినది. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. అర్జున, ధర్మానికి గ్లాని సంభవించి అధర్మం అధర్మం తల ఎత్తినప్పుడు నేను అవతరిస్తాను. నేను ఈ భూమిపై అవతరించుటకు ఎటువంటి కాలనియమము లేదు. కానీ వేదోక్తమైన చాతుర్వర్ణ్యములకు, నాలుగు ఆశ్రయములకు సంబంధించిన కర్తవ్యమునకు అనగా ధర్మమునకు హాని కలిగినప్పుడు, అట్లే వేదోక్త ధర్మమునకు విరుద్ధమైన అధర్మము పెల్లుబికినప్పుడు నా సంకల్పము చేతనే పైన చెప్పినట్లు అవతరింతును. జన్మ ప్రయోజనమాహ. అట్లే శ్రీకృష్ణ పరమాత్మ తన అవతార ప్రయోజనములను ఇట్లు తెలుపుచున్నాడు. ఎలా తెలిపాడో తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి రామానుజదాసి.